జగ్బిల్లి హెచ్ఏ స్కూల్ ఎండపల్లిలో చదువుతున్నాను నేను ఆరో తరగతి చదువుతున్నాను నా రోల్ నెంబర్ వన్ అయితే చంద సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు ఏదంటే కుర్రవార్రోజులు ఎస్ఈపేట ఏం పేకలేరు మాల జాతి ఏం అంటున్నారు అయితే శ్రీని గడ్డ బాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ ఏం కాదు మీరు ఏమన్నా పెద్ద కూడింగ్ అనుకుంటున్నారా యశ్ అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాసార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరి సార్లు వద్దు మాకు నేను ఈ స్కూల్ కి రావాలనుకుంటలేదు అసలు మరి సార్లు సార్లు అన్నం వాళ్ళంచే కూరలు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం అలాగే ఈ సార్లు తీసేవాళ్ళని మేము కోరుకుంటున్నాం మా ఊరి పేరు ఎండవల్లేండి నేను ఎత్తుకస్తే వద్ద నా పేరు కావాల్సిన వరూపా నేను సైకిల్ గురించి అని పైకి వెళ్తానండి சைக்குள் தரங்க பைக்கு அதுதான் இட்ரு கேட்குற பிளஸ் இட்ரு கெழுத்துனா க்ளாஸ் அது வாக்கு வச்சே அந்த மாசு பிரேரணும் அசி பிரிஸு சார் வது மீறவ காலம் மழை எஸ் ஆடிங்க ஏன் அன்னாந்தர் பக்கம் ஊர்ல கிஃபிங் வத்தி சைக்குள் அப்ப மரியாதிரி பெரு பிடிங்க அனுப்புறோம் ரெண்டு கொடேஸ் கொச்சு

మా అయితే సరే అయితే అఫలు పోయదు అనియా ఆడపిల్లలు చెడ్డలు మా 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 చెల్లెల గేజీ వసమల్ని పని చేసుకుని మా తల్లిదండ్రులు రాత్రి పని చేస్తలేదు మా చెట్టుకెళ్ళి తీసుకెళ్ళిపోయా మమ్మల్ని దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోర అంతే మా ఊరు ఎండపల్లి నేను పలానా స్కూల్ లో చదువుతున్నాను మా స్కూల్ పై జరిపిచ్చేసి హై స్కూల్ ఎండపల్లి నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను నా పేరు ఇసుకుమార్ సతీష్ కుమార్ ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఎంత మీ ఏదో జాతి అని తింటున్నారు అలాగే చిన్న పిల్లలు ఎస్సీలు మీ ఎస్సీలు ఏం చేయలేరు ఎస్సీలు పైపడి రోడ్ ఎస్సీలు ఏమన్నా పెద్ద పొడింగలు అనుకున్నారా అని తిట్టారు అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్ ఆ ఎస్ సి అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడిలో మమ్మల్ని కొడుతున్నారు అలాగే ఆ లోన్ మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు అలాగే మా డాడీ కంప్లీట్ చేసి మా డాడీ తాగి వస్తున్నానంట మా డాడీ తాగుపోతా నువ్వు మీ డాడీ తాగట్టే నువ్వు తాగుతావుకి మీ అని మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిరుగుతున్నాడు అలాగే మేము సిగరెట్ కాలతున్నాం అన్ని కలుతామని చెప్తున్నారు అలాగే నాకు మరూపాన్ని లింక్ కడుతున్నాం మేము పైన అనుకుంటే అప్పుడు సైకిల్ ఆడికి వస్తే అందరినీ తిరుతున్నారు మీదేం జాతర అదో జాతి అని బస్సు సిం బారు గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిరుగుతున్నారు అలాగే అందరూ మాకు అందరికీ ఇంటికి వెళ్తున్నారు మాకు ఈ సారదు